తనకున్న నాలుగు గుంటల భూమి ముగ్గురు కొడుకులకు పంచిచ్చి ఓ పాత ఇంట్లో ఉంటుంటే మనవడు కోడలు కలిసి ఉన్న ఇంటిని కూలగొట్టి వీధిన పడేశారని పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు వృద్ధ దంపతులు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం రాజాపూరు గ్రామానికి చెందిన వేల్పల కొమరయ్య, కనకమ్మలకు ముగ్గురు కుమారులు. పెద్ద కొడుకు చనిపోగా మిగతా ఇద్దరు కుమారులు హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. పెద్ద కోడలు లక్ష్మి, మనవడు ఉదయ్ ఇదే ఊర్లో వేరే నివాసం ఉంటున్నారు. కొమరయ్యకు పెంకుటిల్లుతో పాటు నాలుగు గుంటల ఖాళీ స్థలం ఉంది. అయితే ఈ నాలుగు గుంటల స్థలాన్ని ముగ్గురు కొడుకులకు సమానంగా పంచి ఇచ్చారు. అయితే పెద్ద కోడలు లక్ష్మికి ఇటీవలే ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాగా ఖాళీ స్థలంలో ఇల్లు కట్టుకోకుండా తాము నివాసముంటున్న ఇంటినే కూలగొట్టి తమను వీధిలో పడేశారని పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు వృద్ధ దంపతులు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు విచారిస్తున్నారు.
ఇల్లు గులగొట్టిండ్రు అని ఇచ్చిన, వాళ్ళు గులగొట్టిండ్రు. ఉన్నాయా ఉదయం వాళ్ళ భార్య ఎవ్వరు గులగొట్టిండ్రు, వాళ్ళే ఇద్దరు గులగొట్టిండ్రు. ఇంకేం వాళ్ళు చెప్పారు వాతావరణం ఇక్కడ ఎవరు చెప్పారు, మీ అయ్యలేడు అవ్వలేడు గిట్లా అయిందని అంటే పుసుకున్న ఆ ఇల్లు గులగొడతారు సార్ అని పోయాను. నా కొడుకు వచ్చింది తీసుకుపోయింది, ఇవ్వంటే ఇచ్చిన. అదే వాడు కొడుకు కదా. ఇల్లు గుల కూలగొట్టినప్పుడు గుణ ఇప్పినప్పుడు చెప్పిన, నేను నా ఇల్లు కూలిపోయింది రాము రాము అని మొత్తుకుంటే ఆరు రోజుల సంది ఒక్క పోలీస్ అయినా రాలే, ఏం లేదు. నా ఇల్లు కూలిపోతున్నా, నాకు వాళ్ళు ఏమన్నా ఇస్తారా? పైసలు కావాలంటే ఇస్తారా, లేకపోతే డబ్బు కావాలా? ఒక్క రోజుకు వాడు పిటన్ చేస్తే నా ఇల్లు కూలుతుంది సారా అని ఆయనకు దండం పెడితే ఏడిచి అమీన్ సాబ్ అంటే మీరు పోన్రి ఇల్లు లేదు సార్, ఏం కాదా నేను కట్టాలా, పోలీస్ స్టేషన్లో వంటవా అన్నాడు. మేమే ఇద్దరం మేము. తర్వాత నన్ను ఏం కేర్ చేయాలి, నా కొడుకు వచ్చిండు. నా కొడుకు వచ్చి ఇవన్నీ ఏ విషయమైనా వాడే చూసుకుంటాడు, పోతాడు, వస్తాడు. న్యాయం ఎక్కడ చేసిండ్రు? ఎక్కడ చేసిర్రు నువ్వు చెప్పు, నేను అంటా అది కరెక్ట్. నాకు న్యాయం ఎక్కడ చేసిండ్రు? బరా బజారు విన వంటన్నా ఇంట్లో పంటే ఆడ తింటాను, నాకు ఇంకా న్యాయం ఏమున్నది దానిలో? వాళ్ళు చేస్తే చేసారు కదా అప్పుడే, వాళ్ళు చేయలేదు, న్యాయం చేయలేదు అని కానీ నేను సప్లై.